ఈ వీడియోను తిలకిస్తున్నటువంటి సభ్యులందరికీ నమస్సులు. ఈ వీడియో యొక్క ప్రత్యేకత ఏంటంటే, కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో బ్యాంక్ కోచింగ్కు వచ్చినటువంటి ఉద్యోగార్థులు ఇప్పటికే 3 నెలలైంది వాళ్ళ తరగతులు ప్రారంభించి. ఈ 3 నెలల నుండి వాళ్ళు GK, current affairs, English, arithmetic and reasoning classes వింటున్నారు. మరి వింటుంటేనే, జస్ట్ వింటే సరిపోయిందా, వాళ్ళ అభిప్రాయాలు ఏంటో తెలుసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ ఇంటరాక్టివ్ సెషన్ ఒకటి పెట్టడం జరిగింది. మరి దాని గురించి చెప్పబోయే ముందుగా నేనెవరో ఒక 2 మాటల్లో చెప్తాను. నా పేరు ఈవి నారాయణ. నేను గుంటూరులో తెల్లాకుల జాలయ్య పోలిశెట్టి సోమసుందరం అనేటువంటి కళాశాలలో ఎకనామిక్స్ లెక్చరర్గాను, హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గాను, అలాగే ప్రిన్సిపాల్గాను చేసి రిటైర్ అయినాను. ఇక్కడ ఇప్పటికే మొట్టమొదటి బ్యాచ్ ఇది. ఈ బ్యాచ్లో వచ్చినటువంటి ఈ విద్యార్థినులు, అబ్బాయిలు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్తారు. వినండి. విన్న తర్వాత మీరు కనుక దీనికి సంబంధించి కనుక నమ్మితే తప్పనిసరిగా మీరు మీ పిల్లల్ని చేర్పించండి. Thank you very much. Thanks a lot.
నా పేరు గంగా భవాని. నేను కోళ్ళపూడి నుంచి వచ్చాను. మా అమ్మ పేరే పద్మావతి, మా నాన్నగారి పేరు శ్రీనివాసరావు. వాళ్ళు వ్యవసాయం పనులు చేస్తారు. నేను డిగ్రీ పూర్తి చేశాను. నాకు ఈ ట్రస్ట్ ఎలా తెలిసిందంటే మా ఊర్లో ఒక అంకుల్ ద్వారా తెలిసింది. ఇక్కడ ఎలా చెప్తారు అనే డౌట్ ఉండిపోయింది. ఇక్కడికి వచ్చి తెలుసుకున్నాను. అందరినీ చూసి నాకన్నా హై నాలెడ్జ్ అని ఫస్ట్ భయపడ్డాను.
ఇప్పుడు ఆ భయం ఉందా లేదా?
ఇంకా ఉండిపోయింది సార్.
ఏది ఈ మాట్లాడే భయం ఉంది, ఇక ఈ మిగతా వాళ్ళతో సంబంధం లేని భయం పోయింది కదా, చదువుకునే భయం పోయిందిగా.
మాట్లాడే ధైర్యం రావటం అంటే తెలియంది అడిగితే అందరు హెల్ప్ చేశారు
చెప్పు అది చెప్పు, చెప్పు అది.
సార్. వాళ్ళు అర్థమయ్యేటట్టు చెప్తున్నారు. అర్థమెటిక్ రీజనింగ్. నాకు ఒక క్వశ్చన్ ఎమ్మంటనే అర్థం కాదు, నేను ఒకటికి 2 సార్లు అడుగుతాను. సార్ ఇసుక్కోకుండా మళ్ళీ రెండోసారి కూడా సమాధానం బాగా చెప్తున్నారు. నాకు ఫస్ట్ కాన్ఫిడెన్స్ లేదు, ఫస్ట్ భయం ఏర్పడిపోయింది జాబ్ సంపాదించగలనా అని. తర్వాత ఇప్పుడు కాన్ఫిడెన్స్ వచ్చేసింది.
ఈరోజు కాకపోతే రేపైనా సంపాదించుకోగలననే ధైర్యం వచ్చింది.
Very good,
మనల్ని వాళ్ళు నమ్మి చదివిస్తున్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు.
good, thank you.
మీకు కూడా.
Good. ఈ వీడియో వీక్షించేటువంటి ప్రేక్షకులందరూ 2-3 విషయాలు గ్రహించి ఉండి ఉంటారు. మొదటిది, సేవా దృక్పథంతో ప్రారంభించినటువంటి సంస్థే. మరి ప్రప్రథమంగా బ్యాంక్ కోచింగ్ ఇస్తున్నాం కాబట్టి, అలాగే స్త్రీ ఉద్యోగితను ప్రోత్సహించాలనేటువంటి లక్ష్యం ఉంది కాబట్టి, మొదటి బ్యాచ్ స్త్రీలకు ఫ్రీ. నాకు తెలుసు, ఫ్రీ అనగానే చాలామంది ఏం చెప్తారులే అనేటువంటి అభిప్రాయంతో అయినా ఉంటారు. కొంతమంది ఫ్రీ అయినా సరే వెళ్ళొద్దాం చూద్దాం అనేటువంటి అభిప్రాయంతో ఉంటారు. మీలో వచ్చినటువంటి ఎక్కువ మంది ఫ్రీ అని వచ్చిన వాళ్ళు కాదు, వచ్చి చూద్దామని వచ్చిన వాళ్ళే ఎక్కువ మంది అని నా అభిప్రాయం. ఎందుకంటే మీతో తర్వాత ఇంటరాక్ట్ అయిన తర్వాత అంటే మన సంస్థ తెలియాలనేటువంటి అభిప్రాయంతో అమ్మాయిలకి ఫ్రీ, అబ్బాయిలకి మినిమం ఫీజు పెట్టడం జరిగింది. ఇక నుండి మనం పెట్టేటువంటిది కూడా ఇలాగే ఉంటుంది. కానీ అమ్మాయిలకి 7,200, అబ్బాయిలకి 9,000 ఫీజు. ఇది కూడా భవిష్యత్తులో ఎక్కువ మంది కనుక చేరితే ఫ్యాకల్టీ 10 మందికైనా ఒకే ఫ్యాకల్టీ, 100 మందికైనా ఒకే ఫ్యాకల్టీ. 100 మంది చేరితే ఈ ఫీజు కంటే ఇంకా తగ్గిస్తాం కూడా. ఎందుకని ఫ్యాకల్టీకి ఎంత చెల్లిస్తే అంతే, ఇక్కడ నిర్వహణ ఖర్చులు ఎంత అయితే అంతే. కాబట్టి ఈ సెకండ్ బ్యాచ్కి వచ్చేసే వరకు ఖచ్చితంగా అబ్బాయిలకి 9,000, అమ్మాయిలకి 7,200. భోజనం కూడా అంతే. ఎక్కువ మంది కనుక పిల్లలు ఉంటే భోజనం ఖర్చులు ఇంకా తగ్గుతాయి. ఇక్కడ మీకు ఈ విషయాన్ని ఈ వీక్షించేటువంటి ప్రేక్షకులందరూ గ్రహించాలి. పేదవాడికి సహాయం చేయండి. విద్య ఎలాగూ నేర్చుకుంటున్నారు, ఈ పేదవారి ఉద్యోగాలకు సంబంధించినటువంటి శిక్షణకి ఇక్కడికి పంపించి సమాజ సేవ చేయమని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.